హాయ్ హలో, ఈ రెండు మూడు రోజుల నుంచి చిన్నపిల్లల దగ్గుమందు గురించి వార్తలు మనము వింటూనే ఉన్నాం అనమాట. అతని ఓనర్ని నిన్న చెన్నైలో అరెస్ట్ చేశారు. మధ్యప్రదేశ్ పోలీసులు చెన్నైకి వచ్చి అతన్ని తీసుకెళ్ళి ఫ్యాక్టరీలో కూడా మొత్తం అంతా ఎంక్వైరీ చేసి ఆ తర్వాత అతన్ని అయితే అదుపులోకి అయితే తీసుకున్నారు. ఇప్పటి వరకు దాదాపు ముప్పై మందికి పైగా పిల్లలు చనిపోయినట్టు తెలుస్తుంది. ఇంకా ఇందులో వచ్చేసి మనకు విషపూరితమైనటువంటి డైథలిన్ గ్లైకాన్ అయితే వాళ్ళు ఎక్కువ శాతం వేసినట్టు తెలిసింది. ఈ మందులు మధ్యప్రదేశ్ ఒకటే కాకుండా ఒడిశా, పుదుచ్చేరి ఇక్కడికంతా కూడా సరఫరా చేసినట్టు విచారణలో తెలిసిందనమాట. వీళ్ళ ఎంక్వైరీలో ఇంకా వాళ్ళ ఫ్యాక్టరీలో బాగా అపరిశుభ్రం, అంటే క్లీనింగ్ లేకుండా మిషన్లన్నీ కూడా బాగా చిలుం పట్టిపోయి వాతావరణం కూడా చాలా గలీజ్ ప్లేస్ అనమాట. అలాంటి ప్లేస్లలో ఇలాంటి మందులు అయితే తయారు చేస్తున్నారు. వీళ్ళకు పర్మిషన్ ఉందా? పర్మిషన్ ఉందా అంటే పర్మిషన్ లేదు. పర్మిషన్ లేకపోయినా కూడా వీళ్ళు మందులు తయారు చేసి ఒక డబ్బు డబ్బు కోసం మాత్రమే వీళ్ళు జనాలను లేపేసే ప్లాన్లో అయితే ఉన్నారు. ఈ మందులు వచ్చేసి మామూలుగా మందుల్లో డైథలిన్ గ్లైకాల్ వచ్చేసి జీరో పాయింట్ వన్ పర్సెంట్ అయితే ఉంటుంది. కానీ వీళ్ళు ఇందులో ఎంత వేశారో తెలుసా? ఫార్టీ ఎయిట్ పర్సెంట్ వేశారు. వీళ్ళు విచారణలో మొత్తం విచారణలో విచారించిన తర్వాత తెలిసింది ల్యాబ్లో రిపోర్ట్స్. వీళ్ళకు సర్టిఫికెట్ లేకుండా ఇంతమందిని ఇన్ని మందులు తయారు చేస్తుంటే అసలు అసలు నాకు అర్థం కావట్లే. పర్మిషన్ లేకుండా ఇంత జరుగుతుంటే అధికారులు ఏం చేస్తున్నారు? ఆ కంపెనీ పేరు కానివ్వండి, లేకపోతే వాళ్ళు చేసే ఫేక్ ప్రొడక్ట్స్, ఇంతమంది జనాలతో ఆట ఆడుకుంటున్నారంటే ఒరిజినల్ మందులు ఏవైతే ఉంటాయో వాటికి వాల్యూ లేకుండా పోతుంది. జనాలకు మనం ఎంత ఖర్చు పెట్టిన హాస్పిటల్కు తగ్గట్లేదు అంటే ఆ రోగాలు ఇంకా ఎక్కువైపోతాయి. ఎక్కువైపోవడం వల్ల మనం ఒరిజినల్ మందు వేసుకుంటేనే కదా మనకు తగ్గేది. ఇలాంటి ఫేక్ మందులు వేసుకోవడం వల్ల మన హెల్త్ ఇంకా రాను రాను సీరియస్ అయిపోయి అలా కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. ఈ మందులు అసలు దీనికి ఒక లెక్క లేకుండా, ఒక ఇది లేకుండా, ఒక మోతాదులు లేకుండా ఇష్టం వచ్చినట్టు కలిపేసి ఈ ఓనర్ రంగనాథ్ని కూడా వాళ్ళ కంపెనీ మొత్తాన్ని అయితే సీజ్ చేశారు. ఇది ఒక ఫేక్ కంపెనీ లాగా అనమాట. ఇంతకుముందు ఎప్పటి నుండి చేస్తున్నారో తెలియదు, కానీ అధికారుల విచారణలో మొత్తం అయితే బయటకు వస్తాయి. ప్రజెంట్ ఇతన్ని మధ్యప్రదేశ్ పోలీసులు తీసుకెళ్లారు. మరిన్ని వివరాలు మనకైతే త్వరలో వస్తాయి. ప్రజెంట్ వచ్చిన న్యూస్ ఇదనమాట. దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you.